Pawan Kalyan గారి కొడుకు akira nandan cine entry ఇస్తే చూడాలని చాలామంది అభిమానులు వెయిట్ చేస్తూ ఉన్నారు. కేవలం Pawan Kalyan గారి అభిమానులు, మెగా అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా Pawan Kalyan గారి కొడుకు akira nandan cine entry ఇస్తే చూడాలని అనుకుంటున్న విషయం తెలిసిందే. గత కొన్ని రోజులుగా akira nandan ఫోటోలు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఆయన చాలా పొడవుగా ఉన్నారు. ఈరోజు ప్రభాస్ వంటి హైట్ కూడా సొంతం చేసుకున్నారు akira nandan. ఇలాంటి హైట్తో ఒక సినిమా చేస్తే మాత్రం అది వేరే లెవెల్లో ఉంటుందని అభిమానులు కోరుకుంటున్న విషయం తెలిసిందే. రాబోయే రోజుల్లో అకీరా ఒక సినిమాలో నటిస్తారని చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరోవైపు టాలీవుడ్లోని డైరెక్టర్లు అకీరానందన్తో సినిమా తీయడానికి రెడీగా ఉన్నారట. అయితే తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట akira nandan గురించి. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు ఎలాగూ రాజకీయాలతో ఫుల్ బిజీగా మారిపోయారు. Pawan Kalyan గారి కోసం నేను ఒక కథ సిద్ధం చేశా, కానీ కొన్ని కారణాల వల్ల అది సాధ్యం కాలేదు. ఆ కథ akira nandan కోసం సిద్ధం చేస్తాను, మరోసారి అకీరా నందన్తో ఇండియన్ సినిమా షాకే కథ సిద్ధం చేస్తాను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు సినిమాల విషయానికి వస్తే Pawan Kalyan గారు ఇటు రాజకీయాలు అటు సినిమాలంటూ ఫుల్ బిజీగా మారిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయిన ఆయన ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా మారనున్న విషయం తెలిసిందే.